NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
సో భారతదేశంలోని ఉత్తర భారతదేశంలో మరొక 51 శక్తి పీఠాలలో అతి మరి విశిష్ట కలిగినటువంటి శక్తిపీఠమైనటువంటి ఇది madyapradesh మైహార్ ప్రాంతం satna జిల్లాలో ఉన్నటువంటి మరి ఒక శక్తిపీఠంగా, బలమైన శక్తిపీఠంగా ఇక్కడ చెప్తా ఉన్నారు. ఏదైతే మరి మనం ప్రస్తుతం అయితే మైహార్ ప్రాంతంలోని మరి satna జిల్లాకు సంబంధించిన మైహార్ ప్రాంతంలో ఉన్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఒక శక్తిపీఠంలో మరి ఏదైతే శివుడు పార్వతీదేవిలు ఉన్న క్రమంలో మరి ఒకసారి పార్వతీదేవి మూర్ఛ పొందిన సందర్భంగా శివుడు ఎవరైతే ఉన్నారో ఆ శివుడు తనని ఎత్తుకొని, తన శరీరాన్ని ఎత్తుకొని కొంచెం దూరం ప్రయాణించే క్రమంలో మొత్తానికైతే తన మెడలో ఉన్నటువంటి ఒక హారం ఇక్కడ పడి ఇక్కడ ఒక మరి మైహార్ ప్రాంతంగా ఏర్పడినట్టుగా చరిత్ర అయితే చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ప్రధానంగా ఇక్కడ శారదాంబ విగ్రహం 5 లోహాలతో మరి ఉంది. తమిళంలో సంబంధించినటువంటి ఇది ఆచార్య శంకర మరి షణ్మాతక స్థాపంగా ఇక్కడ చెప్తా ఉన్నారు. ఏదైతే ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో మరి దాదాపుగా 1063 మెట్లతో పాటు ఉన్నది. 2009 ప్రాంతంలో కూడా మరి మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్న క్రమంలో కూడా మరి భారతదేశంలో ఉన్నటువంటి ఇక్కడ ఈ ప్రభుత్వం ఉత్తర ప్రాంతంలో మరి దీన్ని డెవలప్ చేసింది. రోప్వే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది భక్తులు ఇటు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఉత్తరప్రదేశ్, బీహార్, madyapradesh నుంచి కూడా చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చి చేస్తున్నారు. మైహార్ అని అంటే ఏంటిది? మై అంటే తల్లి, హారం అంటే హారము, మా తల్లి హారం అనేటువంటి ఒక సందర్భంగా అయితే ఇక్కడ మైహార్ ప్రాంతాన్ని పిలుస్తా ఉన్నారు. ఏదైతే ఒక చేతిలో మరి తేనె కుండని పట్టుకొని మరొక వైపు చేతిలో పుస్తకాన్ని పట్టుకొని తనను దర్శించినటువంటి అందరూ కూడా మరి ఏదైతే జ్ఞానవంతులు అవుతారు అనేది ఈ యొక్క శక్తిపీఠం యొక్క శారదాంబ మరి టెంపుల్ యొక్క విశిష్టగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అదే సమయంలో కూడా మరి ఇక్కడ madyapradesh మరి satna ఇక్కడ మైహార్ ప్రాంతంలో మరి పురాణ ప్రకారం అయితే మరి ఇది ఏదైతే మరి ఈ సందర్భంగా దాదాపుగా మరి ఒక 500 సంవత్సరాల పూర్వంన ఈ టెంపుల్ని ఇక్కడ ప్రారంభించినట్టుగా మనం అయితే చూస్తాం. ఇక్కడ
हाँ सर, पता है, मैं ये बोल रहा था कि यहाँ जो मंदिर है शारदा माँ का, ये कम से कम हजारों साल पुराना है और यहाँ बहुत दूर दूर से आते हैं। यूपी, एमपी, बिहार, छत्तीसगढ़, केरल, हर प्रदेश से आते हैं और माता जी का मंदिर बहुत प्रसिद्ध है। यहाँ 1001 सीढ़ियाँ हैं और रोपवे से जाने के लिए व्यवस्थाएं हैं, फोर व्हीलर है, हर तरह की सुविधाएं यहाँ मौजूद हैं। और सीढ़ियों में पानी की व्यवस्था, बैठने की व्यवस्था, आराम से जाने की व्यवस्था, हर तरह की व्यवस्थाएं हैं। और यहाँ दुकानों में रुकने की सुविधा है, धर्मशालाएं हैं, हर प्रकार की सुविधा और बहुत यहाँ के लोग मानते हैं। और आल्हा उदल का अखाड़ा यहाँ मौजूद है। आल्हा उदल प्रसिद्ध है। आल्हा उदल माता जी के भक्त जो माता जी शारदा माँ विराजी हुए हैं, उनके भक्त थे आल्हा उदल, उन्हीं के द्वारा ये सब निर्माण किया गया है। और आदिकाल से जहाँ तक मैं जानता हूँ हज़ारों साल से ये मंदिर प्रसिद्ध है।
మనం చూస్తున్నది ఇదే శారదాంబ ఆలయం. ఇక్కడ ఇది త్రికూట కొండ అంటారు దీనిని. ఈ కొండపై శారదాంబ ఆలయం కొలువై ఉంది. దీంతో పాటు మైహార్ అనే ప్రాంతం శాస్త్రీయ సంగీతానికి కూడా ప్రసిద్ధిగాంచింది. అప్పుడున్న ప్రాంతంలో తనకు పద్మ విభూషణ్ అంటే అవార్డు కూడా అక్కడ రావడం జరిగింది. ఈ ప్రాంతాన్ని అన్ని దేవుళ్ళకు కూడా అంకితం ఇచ్చారు. ఇక్కడ లార్డ్ నర్సింగ్, బాల గణపతి మురగన్, ఆచార్య శంకర, అద్వైత మత ప్రచారకులది సంబంధించినటువంటి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. చాలా ప్రసిద్ధిగాంచినటువంటి శారదాంబ టెంపుల్ ఇది. దాదాపుగా 51 శక్తి పీఠాలలో శారదాంబ టెంపుల్ కూడా చాలా ప్రసిద్ధిగాంచింది. ఇది madyapradesh saathna జిల్లా మైహార్ ప్రాంతంలో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇది చాలా అంటే చాలా ప్రసిద్ధిగాంచింది, చాలా పవర్ఫుల్ అట. అక్కడ ఆ కొండపైన చాలామంది ఆ పూజలు నిర్వహిస్తారు. దాదాపుగా ఒక 8-9 రాష్ట్రాల ప్రజలు అక్కడికి వస్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే చాలామంది కూడా భక్తులుగా మారుతారు. ఈ ఆలయాన్ని సందర్శించిన తర్వాత మరి ఆధ్యాత్మికత వైపు ఆలోచిస్తారు అనేది ఇక్కడ ఆ భక్తుల యొక్క నమ్మకం. అక్కడ మన చరిత్ర అయితే చెప్తా ఉన్నారు. ఇది మనం చూసినటువంటి ఏదైతే ఆ మైహార్ ప్రాంతంలో ఉన్నటువంటి శారదాంబ టెంపుల్ శక్తి పీఠాలో ఇది కొంచెం పవర్ఫుల్గా శక్తిపీఠంగా చెప్తా ఉంటారు. ఇది శివ పార్వతికి సంబంధించినటువంటి ఒక టెంపుల్ అక్కడ ఉంది. హారం అక్కడ పడిపోవడం ద్వారా అక్కడ మైహార్ అనే ప్రాంతంగా వచ్చింది. దాని గురించి మన చరిత్ర ఇంతకుముందు చూసాం. ఇది చాలా అంటే చాలా చాలా అంటే madyapradesh ఒక కొండ పైన ఉంది. ఇది దాదాపుగా మరి 1063 ఉంటాయి, మెట్లు ఉంటాయి. అది ఎక్కడానికి వీలు కాని వాళ్ళకు కూడా 2009లో కూడా ఒక రోప్వే అనేది కూడా ఏర్పాటు చేసినట్లుగా అక్కడ ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఒక ఇదైతే మనం చూస్తున్నాం. చాలా మంది కూడా ఈ వెళ్ళే వాళ్ళు చాలా దర్శించుకుంటారు. ఇక్కడ దర్శనాలు చేసుకొని ఆ దేవుణ్ణి మొక్కుకొని చాలామంది ఇక్కడ ఆ కొండని ఎక్కేది ఉంటే ఎక్కడ సెక్యూరిటీ కానీ అలాంటిది ఏముండదు. ఎంతమంది వెళ్ళినా అద్దందరు. కాకపోతే ఏంటంటే కొంచెం చూసుకుంటే ఇక్కడ పైన ఉంది కాబట్టి ప్రమాదాలు జరగకుండా దీన్ని చూసుకోవాలనేది అక్కడ పోలీసులు కూడా చెప్తా ఉన్నారు. అక్కడ ఆలయానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా చెప్తా. అటే పక్కకు కొంచెం ఇటువైపు రాముంది మరియు ఆంజనేయుని కొంచెం టెంపుల్ కూడా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం కొండలు గుట్టలు నడుమ ఉంటుంది. సరైనటువంటి రోడ్డు సౌకర్యం కూడా ఇటు లోపలికి ఉండదు. ఇక్కడ సాధువులు చాలామంది ఉంటారు, సాధన చేస్తారట. చాలామంది వస్తూ పోతూ ఉంటారు. ఎందుకంటే శక్తి పీఠాలు కాబట్టి శక్తి పీఠాలకు సంబంధించినటువంటి దాంట్లో ఈ సాధువులు అయితే ఎక్కువ మంది వచ్చేటువంటి ప్రయత్నం చూస్తారు. ఇట్లా మహాకుంభమేళ కానీ శివరాత్రి కానీ ఇలాంటి ప్రత్యేకతలు ఉన్నటువంటి సందర్భంలో అయితే చాలామంది అయితే ఇక్కడ విజిట్ చేస్తారు, చాలామంది వస్తారు అనేది అయితే అక్కడ యొక్క ప్రజలు అయితే మనకు చెప్తున్నారు. ఇది మనం చూస్తున్నది శారదాంబ టెంపుల్. ఇది సాత్నా జిల్లా, ఇది మైహార్ ప్రాంతంలో ఉన్నటువంటిది. ఇదైతే చాలా ప్రసిద్ధిగాంచిన ఇది ఒక శక్తి పీఠం అనేది మనం చూస్తూ ఉన్నాం.